vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి ఈ కార్తీక మాసంలో అమావాస్య శేషపర్వంగా చెప్పుకున్నాం గతం. అయితే సోమవారం నాడు చాలా విశేషమైనటువంటి రోజు మనకి. ఎందువల్ల అంటే ఇందులో ఈ ముప్పై రోజులు చేసినటువంటి విషయం ఏదైతే ఉన్నదో ఈ ఈ సారాంశం అంతా కూడా మనకి సోమవారం అంటే పోలీస్ వర్గము అంటాం. సోమవారం నాడు పోలీస్ వర్గం కాబట్టి ఈ పోలీస్ వర్గం రోజున మనకి ఈ విషయం తెలుస్తూ ఉంటుంది. కారణం ఏమిటయ్యా అంటే రెండో తేదీ సోమవారం. అయితే ఇక్కడ ఈ పోలీస్ వర్గం అనేటువంటిది ఏమిటి కారణం అసలు? ఈ పోలి అనేటువంటి ఆవిడ ఎవరు? ఇదేమిటి ముప్పై రోజుల కథలోనూ ఎక్కడా కార్తీక మాస వ్రతంలో ఎక్కడా చెప్పబడలేదు. అటువంటిది మరి ఆఖరి రోజున చెప్పడంలో గల విశేషం ఏమిటి అని అనుకుంటే చాలా ఔచిత్యం చెప్పారు మనకి. చాలా ఉన్నతమైనటువంటి లక్షణాలని మనకి చెప్పడం జరుగుతోంది. ఏమిటయ్యా అంటే స్వార్థము నిస్వార్థము, యథార్థమైనటువంటి భక్తి, ఆడంబర భక్తి, ఇలాంటివన్నీ కూడా భేషజము నిర్భేషజం, ఇవన్నీ కూడా కనపడుతూ ఉంటాయి మనకి. అంటే ఈ కథ కనుక చెప్పుకుంటే మరి ముప్పై రోజులు ఏది కదా అంటే పోలి అనేటువంటి ఇతిహాసంలో కథలో చెప్పింది, కృష్ణా తీరానికి చేరువలో ఉన్నటువంటి ఒక కుగ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేదిట. ఆ ఉమ్మడి కుటుంబం చాలా అన్యోన్యంగా జీవనం సాగిస్తున్నారు. అయితే ఒక ఆవిడ ఒక చాకల దంపతులకి ఐదుగురు అబ్బాయిలు పుట్టారు. ఈ ఐదుగురు కూడా చాలా చక్కగా మంచి విద్యాబుద్ధులతోటి వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. అయితే నలుగురు పెళ్ళయింది, ఐదో అమ్మాయి కూడా ఐదో అబ్బాయి కూడా పెళ్ళయింది. పోలమ్మ అనేటువంటి పోలి పోలమ్మ పోలమ్మ అంటూ ఉంటారు, తర్వాత పోలి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పోలి అనేటువంటి ఆవిడతో పెళ్ళయింది. అయితే చిన్నపిల్ల కావడం చేత అత్తగారు కొంత స్వార్థబుద్ధితోటి కార్తీక మాసం వచ్చింది, వృశ్చికం, అలాగే తులారాశులకు రవిచ్చాడు. అందరూ కూడా చాలా ఆనందంగా దీపాలు వెలిగిస్తున్నారు, నదీ స్నానం చేస్తున్నారు, దాన ధర్మాలు చేస్తున్నారు. అయితే ఈవిడ కొంత స్వార్థం చేత చిన్నది కదా అనే లోకు చేత ఆ పోలెమ్మ అనేటువంటి ఆఖరి కోడల్ని ఇంటి దగ్గర ఉంచేసి మిగిలిన నలుగురు కోడలతో కూడా రోజు చక్కగా ఉదయాన్నే వెళ్ళడం, బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం, స్నానం చేయడం, రావడం, ఆ దీపాలు ఏదైతే దానాలు ఉన్నాయో అవన్నీ చేస్తూ ఉండడం, ఇలా చేస్తూ ఉండేది. అయితే ఆఖరి రోజున కూడా ఈ అమావాస్య రోజున కూడా ఆవిడ అలాగే చేసింది. అది కూడా కాదు, ఏమంటే ఎంతైతే ఖాళీ లేనటువంటి సమయం ఉందో అంత విపరీతమైనటువంటి పనిని అప్పచెప్పి అన్ని పనులు ఆవిడకే అప్పచెప్పి మేము వచ్చేదాకా ఇవి చేస్తూ ఉండు అని. అంటే బ్రాహ్మీ ముహూర్తం దగ్గర నుంచి పూర్తిగా రోజంతా కూడా ఆ విధంగా పని చేస్తూనే ఉండాలి తప్ప ఆధ్యాత్మిక చింతనలో భగవంతుని ధ్యానం చేసేటువంటి అవకాశం లేని స్థితిలో ఆవిడకి పని చెప్పేసింది. ఇలా చెప్పేసేపటికి సరే సహనంతో రోజు చేస్తుంది, అలాగే ఒక్కరోజు కూడా నన్ను తీసుకెళ్ళలేదు. సహజంగా కూడా పోలెమ్మ అనేటువంటి అమ్మకి ఆమెకి ప్రతి నిత్యము కూడా భగవద్ దర్శనం చేయడం, భగవంతుని ధ్యానం చేయడం, తనకు తోచినటువంటి భక్తి ప్రపత్తులతోటి భగవంతుడికి ఏదో ఒక కార్యక్రమం చేయడం అనేటువంటిది అలవాటుట. అది మానసికంగాను అలాగే శారీరకంగా ఆవిడ చేస్తూ ఉండేది. ఇలా చేస్తూ ఉన్న సందర్భంలో ఆవిడ సహజంగా భక్తురాలు. అయితే భక్తుడికి ఆడంబరం అక్కర్లేదండి, మనస్సు. అందుకే జపానికి చెబుతూ ఉంటారు, ఉచ్చైహి ఉపాంశు మానసికం, మూడు రకాలైనటువంటి జపాలు చేస్తూ ఉంటారు. గట్టిగా బిగ్గరగా అరిచేటువంటివి ప్రజలందరూ కూడా వినడం కోసం, అది భగవంతుడికి పెద్దగా విశేషం కాదులే. దానికన్నా పది రెట్లు ఫలితం ఉపాంశు అంటే కొంచెం పెదాలు మాత్రమే కనపడుతూ కదులుతూ ఉంటాయి, శబ్దం పెద్దగా రాదు. అటువంటి మంత్రాలతోటి అటువంటి నామాలతోటి జపం చేయడం. మానసికం అనేటువంటిది పెదాలు కూడా కదలవండి, కేవలం మనస్సుతోటే చేస్తారు. అదిగో అలాగా అలనాడు భీముడు కూడా చేసేట ఈశ్వరుడు గురించి. అలా ఈ పోలమ్మ అనేటువంటి ఆవిడ చక్కగా మనస్సులో నిష్కలమైనటువంటి భక్తితోటి చక్కగా జపం చేస్తూ, అయితే అమావాస్య కదా, కార్తీక మాసం వెళ్ళిపోతుంది, ఒక్కరోజు కూడా నేను స్నానం చేయలేకపోయాను కాబట్టి ఈ నదికి ఎలాగా వెళ్ళలేకపోయానని ఆ దొడ్లో ఉన్నటువంటి పెరట్లో ఉన్నటువంటి నూతి దగ్గర నీళ్ళతో స్నానం చేసి చక్కగా శుచిర్భూతంగా తులసికోట ఉంటే దొడ్లో ఆ తులసికోట దగ్గర శుభ్రం చేసుకున్నటువంటిది అత్తగారు అప్పచెప్పింది మజ్జిగ చిలకమని. అనేక గేదెల యొక్క పాడి, ఆవుల పాడి, ఈ పాడంతా కూడా చిలికి, అయితే ఏ రోజుకి ఎంత వెన్న వస్తుందో అనేటువంటిది లెక్క ఉంటుంది కాబట్టి ఇదంతా తీస్తే ఏమన్నా చూస్తుందేమో ఆడు ఆ అత్తగారు అడుగుతుందేమో అనేటువంటి భయం చేత వాళ్ళందరూ కూడా నదికి వెళ్ళిన తర్వాత గబగబా ఆ వెన్న చిలికినటువంటిది, ఆ పాలు పెరుగు చిలికినటువంటిది కొద్దిగా ఆ కవ్వాన్ని అంటుకున్నటువంటి చివరిని అంటుకున్నటువంటి అది లెక్కల్లోకి రాదు కాబట్టి చివరిని చివరిని ఆ ఆ నెరదల్లో ఉన్నటువంటి కొద్దిగా వెన్నం తీసి నెయ్యిగా చేసి దొడ్లో ఉన్నటువంటి పత్తి చిత్తోటి కొంత ఒత్తిని చేసి తులసి కోట దగ్గర వెలిగించి, అమ్మ తులసిదేవి నేను వెళ్ళలేకపోతున్నాను దామోదర, నన్ను అనుగ్రహించు, తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామికి ధ్యానం చేసి శివకేశవులకి ధ్యానం చేసి నేను వెళ్ళలేకపోతున్నాను, నన్ను అనుగ్రహించు అని నిష్కల్మషమైనటువంటి భక్తితోటి ఏ విధమైన ఆడంబరము లేకుండా ఆర్భాటము లేకుండా అలా చక్కగా చేసింది. అయితే ఈలోగా తెల్లవారుతో ఆ అత్తగారు వచ్చేస్తుందేమో అనేటువంటి భయం చేత ఆ చాకల్లో బాణలో గుడ్డలు ఉడకబెట్టేవారు కదా, ఆ బట్టలు ఉడకబెట్టేటువంటి బాణ ఏదైతే ఖాళీగా ఉందో దాన్ని తీసుకొచ్చి అత్తగారు చూస్తే కేకలెడుతుందని దాన్ని మూతేసిందిట. అలా మూతేసిన తర్వాత సహజంగా ముప్పై రోజుల నుంచి కూడా వీళ్ళందరూ కూడా నదికి వెళ్ళొస్తున్నారు. మధ్యాహ్నం సుష్టాన్న భోజనం మృష్టాన్న భోజనం తింటున్నారు, సాయంత్రం పలహారాలు తింటున్నారు, ఆరోగ్యానికి లోపం లేదు. కానీ ఈమె నిష్కల్మషమైనటువంటి భక్తితోటి రోజు ఉపవాసం ఉంటుంది. కొంత ఉపవాసం ఉండడం వల్ల ఆ నీరస స్థితి వల్ల ఆమెకు కళ్ళు తిరిగినటువంటిది ప్రాణాలు వదిలేసిందిట. వెంటనే ఆ భక్తికి మెచ్చినటువంటి విష్ణుదూతలు బయలుదేరి తనఖా వచ్చారట. యమదూతలు కూడా వచ్చారు. బయలుదేరి తనఖా విష్ణుదూతలు తీసుకువెడదామని పుష్పక విమానము అని తీసుకువెడదాం అనుకున్నారట. అందులో తీసుకువెడుతుంటే.